V cardiac multi speciality hospital, Kothapeta.
Star Srinidhi limited లో సభ్యత్వం పొందండి. మీకు చేసుకునే పొదుపుపై అత్యధిక వడ్డీ పొందండి. మీ గోల్డ్ పై అత్యధిక విలువ లోన్గా
తెనాలి శిల్పులకు జాతీయ స్థాయిలో గొప్ప గౌరవం లభించింది. Katuri ఆర్ట్స్ గ్యాలరీకి ఇండియా బుక్ ఆఫ్ రికార్డ్స్లో స్థానం దక్కింది. ఈ మేరకు ఇండియా బుక్ ఆఫ్ రికార్డ్స్ సంస్థ సర్టిఫికేట్, గోల్డ్ మెడల్ కొరియర్ ద్వారా నిర్వాహకులకు పంపారు. మంగళవారం సాయంత్రం తెనాలి సబ్ కలెక్టర్ సంజనా సిన్హా చేతుల మీదుగా శిల్పులు Katuri Venkateswararao, రవిచంద్రలకు అందజేశారు. ఇటీవల అమరావతి పునః ప్రారంభోత్సవం సందర్భంగా తెనాలి Katuri ఆర్ట్స్ గ్యాలరీ నిర్వాహకులు Katuri Venkateswararao, రవిచంద్రలకు అమరావతి అక్షరాలతో ఏర్పాటు చేసిన భారీ పెడస్టల్ ఐరన్ స్క్రాప్తో తయారు చేశారు. ఈ భారీ పెడస్టల్ అమరావతిలో ప్రదర్శించారు. పనికిరాని ఇనుప నట్లు, ఇనుప చైన్లు, ఇనుప బేరింగ్లతో తయారు చేసిన ఈ పెడస్టల్ అమరావతిలో ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. అమరావతి పునర్నిర్మాణ ప్రారంభోత్సవానికి విచ్చేసిన వేలాది మందిని ఇది ఆకర్షించింది. కేవలం తీసి పారేసిన ఐరన్ స్క్రాప్తో ఎంతో అందంగా అమరావతి అక్షరాలు తయారు చేయటాన్ని చూసిన India book of records, Telugu book of records, American book of records వారు తిలకించి వారు మీ శిల్పానికి తమ రికార్డుల్లో స్థానం కల్పించినట్లు, త్వరలో ఆయా సంస్థల సర్టిఫికెట్స్ అందజేయనున్నట్టు ప్రకటించారని నిర్వాహకులు తెలిపారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన sub collector Sanjana Sinha India book of records వారు పంపిన గోల్డ్ మెడల్ సర్టిఫికెట్ నిర్వాహకులకు అందజేశారు. అనంతరం Katuri ఆర్ట్స్ గ్యాలరీలో ఉన్న ప్రతి విగ్రహాన్ని తిలకించారు. ఈ సందర్భంగా సబ్ కలెక్టర్ నిర్వాహకులను కొనియాడారు.
మోడీ రానున్నారని తెలిసిన వెంటనే మా Katuri ఆర్ట్ గ్యాలరీ తరఫున ఏదైనా గొప్ప కళాఖండం తయారు చేసి అక్కడ ప్రదర్శిస్తే మనకు మంచి గుర్తింపు వచ్చుద్దన్న ఆలోచనతోటి ఏం చేద్దామని ఆలోచించిన తర్వాత ఆ రోజున ప్రారంభోత్సవం కాబట్టి ఆ ప్రారంభోత్సవ ఫలకాన్నే భారీ స్థాయిలో మాకు వేస్ట్ మెటీరియల్ మంచి గుర్తింపు తీసుకొచ్చిన మెటీరియల్ కాబట్టి వేస్ట్ మెటీరియల్తో తయారు చేద్దామని ఆలోచనతోటి ఒక టన్నున్నర ఐరన్ స్క్రాప్ను ఉపయోగించి అమరావతి అక్షరాలతో కూడిన ఒక భారీ పెడస్టల్, దాని మీద ప్రారంభకులు నరేంద్ర మోడీ గారని, మరియు నగర నిర్మాత మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారని అక్షరాల్ని నట్లతో వచ్చేటట్లుగా, అలాగే ఒక భారీ పెడస్టల్ని తెలుగు అక్షరాలు అమరావతి అనే అక్షరాలని రూపొందించి అక్కడ ప్రదర్శించాం. ఆ ప్రదర్శనకి మాకు విశేషమైన స్పందన వచ్చింది. అక్కడి నుంచి ఒక మీడియా ద్వారా కానీ, అక్కడి నుంచి మరి అమరావతి రైతుల నుంచి కానీ, అక్కడి నుంచి సందర్శకులు విఐపీల నుంచి కానీ విశేషమైన స్పందన వచ్చింది. మీడియా కూడా ఆ రోజున ఈ పెడస్టల్ని విపరీతమైన ప్రచారం చేసింది. సరే, మేము ఎంతో కష్టపడి దీనికి దాదాపు 3 లక్షల రూపాయలు వెచ్చించి దీన్ని ఆ రోజున తయారు చేయడం జరిగింది. ఆ ప్రచారంతో మాకు మా కష్టంగానే మా డబ్బును కూడా మేము ఆ రోజున చాలా ఆనందపడ్డాం, మన కష్టానికి తగిన ప్రతిఫలం దక్కిందని. తర్వాత వాటిని మరి ఇంత ప్రచారం వచ్చింది కాబట్టి పెడస్టల్ని ఏదన్నా వరల్డ్ రికార్డు పంపుదామని Guinness book of record, Indian book of record, American book of record, Telugu book of రికార్డుకి పంపాం. గిన్నిస్ వాళ్ళు ఏమో పరిశీలనలో ఉందన్నారు. తర్వాత American book of record, Indian book of record, Telugu book of record దీనికి మేము రికార్డు ఇస్తున్నట్లుగా వాళ్ళు ఇంటిమేషన్ చేశారు. ఒక ఇండియన్ బుక్ ఆఫ్ రికార్డు వాళ్ళు సర్టిఫికెట్ని, మొమెంటోని, ఇండియన్ బుక్ ఆఫ్ రికార్డ్ బుక్ని మాకు కొరియర్ ద్వారా పంపడం జరిగింది. మరి వీటిని ఈ రోజున మన తెనాలి సబ్ కలెక్టర్ గారు సంజనా సిన్హా గారి చేతుల మీదుగా మరి తీసుకుందామని భావించాం. వారు అడిగిన వెంటనే వారు ఎమ్మటే ఈరోజే వస్తామని అంగీకరించినందుకు వారికి మా సంస్థ, మా సిబ్బంది తరఫున పేరు పేరున ధన్యవాదాలు తెలియపరుచుకుంటున్నాం. ఇది ఈ రోజున వారు మా గ్యాలరీకి వచ్చి మరి ఈ రికార్డుని, ఇండియన్ బుక్ ఆఫ్ రికార్డుని మా వారి చేతుల మీద మాకు అందించినందుకు ధన్యవాదాలు.
కాటూరి ఆర్ట్ గ్యాలరీకి నన్ను ఆహ్వానిస్తే ఇక్కడికి రావడం జరిగింది. సో మనం అందరం చూడొచ్చు, మా వెనకాల మొన్న మనకి మే 2న Honourable Prime Minister of India రావడం జరిగింది అమరావతి పునఃప్రారంభోత్సవానికి. సో అప్పుడు ఇది అక్కడ డిస్ప్లే చేశామన్నమాట. డిస్ప్లే చేసిన తర్వాత వీళ్ళకి ఒక రికార్డ్ వచ్చింది అని చెప్తున్నారు. సో ముందరగా వీళ్ళందరికీ కూడా congratulations for that wonderful feat. And అది మన డిస్టిక్లో అవ్వడం మనందరికీ కూడా చాలా మంచి ఆపర్చునిటీ అని చెప్పొచ్చు. ఎందుకంటే స్కల్ప్చర్స్, స్కల్ప్టింగ్ అనేది ఇండియన్ కల్చర్లో ఒక చాలా పెద్ద పార్ట్గా మనకి ఉంది. సో మనం ఎంతో టెంపుల్స్ గురించి మాట్లాడుకున్నా, ఎన్నో మార్వెల్స్ గురించి మాట్లాడుకున్నా, మనం ఎప్పుడు స్కల్ప్చర్స్ గురించి మాట్లాడుకుంటాము. ఇక్కడికి వచ్చి చూసినప్పుడు కూడా వీళ్ళు వేరియస్ ఐటమ్స్తో చేస్తున్నారు. ఫైబర్తో కానీ, స్క్రాప్తో కానీ, బ్రాంజ్తో కానీ, ఇప్పుడు 3D printing ద్వారా కూడా చేస్తున్నారని చెప్పారు. సో ఇంత మంచి ఆర్ట్ గ్యాలరీని తెనాలిలో మనం చూడడం చాలా నాకు నచ్చుతోంది. సో ఆటోనగర్కి వస్తున్నప్పుడల్లా ఎన్నో విగ్రహాలు చూస్తూ ఉంటాను. ఈరోజు ఇలా ఒక ఆర్ట్ గ్యాలరీకి వచ్చి చూడడం చాలా బాగుంది. ఇన్ఫ్యాక్ట్ ఇలాంటి మనకి ఆర్ట్ పీసెస్ సిటీలో, టౌన్లో వేరియస్ పార్ట్స్లో ఉన్నప్పుడు అవి మన టౌన్ని కాస్త ఇంకా ఎక్కువ బ్యూటిఫికేషన్ చేస్తూ ఉంటాయి అన్నమాట. సో దాని చుట్టూ ఒక మంచి అట్మాస్ఫియర్ తయారవుతుంది. సో ఎంతోమంది స్కెచింగ్ అంటే చాలా ఇష్టపడతారు. వాళ్ళందరూ కూడా ఇలాంటి ఆపర్చునిటీస్, కెరియర్ పాత్స్ని ఎత్తుక్కోవచ్చు. సో అదొక డిస్టింక్ట్ ఫీల్డ్ లాగా ఉంటుంది. అండ్ katuri ఆర్ట్ గ్యాలరీ వాళ్ళకి మళ్ళీ కూడా many congratulations from the entire district administration team, ఇది షోకేస్ చేసినందుకు. అలానే ఆ రోజు అమరావతి ప్రోగ్రాంలో ఇది ఒక హైలైట్గా నిలిచింది. సో వాళ్ళందరికీ కూడా కంగ్రాచులేషన్స్. Thank you.